హలో అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Renu's kitchen and lifestyle. ఈరోజు రెసిపీ టమాటా రోటి పచ్చడి. ముందుగా ఒక 6 టమాటా అలాగే పచ్చిమిర్చిని నూనెలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత రోలు కడుక్కొని అందులోనే కాసింత జీలకర్ర అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా నూరుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి కందాబింద దంచుకోవాలి. ఈ మిశ్రమం మెత్తగా అయిన తర్వాత టమాటా గుజ్జు కూడా వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా టమాటా రోటి పచ్చడి రోల్లో రుబ్బుకొని తింటే టేస్ట్ అదిరిపోద్ది. అలాగే వేడి వేడి అన్నంలో కాసింత నెయ్యి వేసుకొని తింటే సూపర్. ఇలా మెత్తగా నూరుకున్న మిశ్రమం తీసి పక్కన పెట్టుకుని ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇందులో వేయించుకొని ఉల్లిపాయలు ఎగరకుండా ఉండడానికి కాసింత ఉప్పు వేసి కందాబింద దంచుకోవాలి. ఇలా దంచిన మిశ్రమంలో ముందుగా దంచి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బల మిశ్రమంని కూడా ఇందులో కలిపేసుకొని అటు ఇటు 2 సార్లు కలుపుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడికి తాలింపు అవసరం లేదు. ఇలా రుబ్బుకున్న పచ్చడిలో మంచి జీలకర్ర టేస్ట్, అలాగే వెల్లుల్లి రెబ్బల టేస్ట్, ఆనియన్స్ టేస్ట్ అన్నీ కలిపితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. టమాటా పచ్చడి అన్నంలోకే కాకుండా చపాతీ, పూరి, ఇలా ఎలాంటి ఇడ్లీ, ఎలాంటి టిఫిన్స్లో అయినా సైడ్ డిష్గా వాడుకోవచ్చు. Thank you for watching my channel. Like చేయటం మర్చిపోవద్దు. Share and comment. Thank you.